అవుతుంది. అండ్ మాకు చేస్తాన ఎమ్యూనిటీస్ మా దగ్గర మొత్తం డబ్బులు తీసుకున్నారండి. కానీ ఇంతవరకు కూడా చేస్తాను, నేను చెయ్యను అనట్లేదు, చేస్తాను చేస్తాను అంటున్నాడు. కానీ రేపు చేస్తా రేపు చేస్తా అని మాట్లాడుతున్నాడు. మళ్ళీ మేము పట్టుకొని అడుగుదామంటే తను కనబడట్లేదు. దొంగలెక్కలా వచ్చేసి అక్కడికి వెళ్ళి అక్కడికే వెళ్ళిపోతున్నాడు. అపార్ట్మెంట్ కిందికి, తన నెక్స్ట్ బిల్డింగ్ అపార్ట్మెంట్ కిందకి వస్తున్నాడు. బండి మీద బండి ఎక్కడ దూరం పెట్టి వస్తున్నాడు. ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో కూడా తెలియట్లేదు. వస్తున్నాడు, ఆ పనులు చూసుకుంటాడు, అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతున్నాడు. మేము ఫోన్లు చేస్తే మేము ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు. చాలాసార్లు వాళ్ళ అమ్మ నాన్నని పిలిచి కూడా అడిగాము. వాళ్ళ అమ్మ నాన్న కూడా చేపిస్తాను చేపిస్తానని చెప్పారు. కానీ వాళ్ళు ఇంతవరకు కూడా చేయట్లేదు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చి కూడా 1 ఇయర్ అవుతుందండి ఇప్పటికి. నేను చేపిస్తానని వాళ్ళ అమ్మ నాన్న వచ్చి చెప్పి వెళ్ళారు. ఇది రెసిడెన్షియల్, దాని కింద కమర్షియల్ ఇచ్చాడండి.
కంప్లైంట్ ఇచ్చారా సార్?
మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చాము కంప్లైంట్. వాళ్ళు వచ్చి చెప్తానన్న, మేము వచ్చి మేము చూసుకుంటామని చెప్పారండి.
వారు ఏం యాక్షన్ తీసుకోలేదు?
వాళ్ళకి ఇవాళ ఇచ్చామండి. ముందు జెప్టో మీద ఆల్రెడీ కంప్లైంట్ పిటిషన్ వేసాము. ఆల్రెడీ వాళ్ళు వచ్చి చేసిపోయారు. కానీ చెప్పిన తర్వాత కూడా ఇలానే పెడుతున్నారండి. ఇవాళ కంప్లైంట్ చేసి వచ్చామండి పోలీస్ స్టేషన్లో.
ముందు ఇది మూయించాలి అని మేము కంప్లైంట్ ఇవ్వలేదు. మాకు డిసిప్లిన్ గా బండ్లన్నా మీరు చక్కగా పెట్టుకొని రోడ్డు మధ్యలో ఉంచకండి అని చెప్పిండ్రు. ఇంతవరకే పెట్టిండ్రు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఇది మూయించాలనే పెడుతున్నాం కంప్లైంట్. మేము ఇది మూయించాలి, మా ఫ్యామిలీ ఏరియాస్ లో ఇది ఉండొద్దు అని చెప్తున్నాం.
వాళ్ళకి పార్కింగ్ ఉంది కదా ఆల్రెడీ సెల్లార్లో
ఎక్కడ ఉందో ఏముందో మాకు అదంతా అనవసరము. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఈ మాత్రం ఇట్లా లైన్ గా పెట్టింది కానీ ప్రతిరోజు ఇట్లా ఉండదు. ఈ రోడ్డు అన్ని బైకులే పెట్టేసుకుంటారు. మీ ఇష్టం, మీరు ఎట్లా. మేము ఒక ఆటో బుక్ చేసుకున్నా, ఏం బుక్ మేడం, ఆ కింద అక్కడే ఆపేస్తారు. మేము ఆన్లైన్ లో ఆటో బుక్ చేసుకుంటే వాడు పై వరకు రాడు. మేడం ఎట్లా రావాలి మేడం? మొత్తం బైకులే ఉన్నాయి కదా అడ్డంగా, మీరే దిగి ఇక్కడికి రండి. అప్పుడు అవసరం మాది కాబట్టి ఖచ్చితంగా మేమే ఉల్టా అక్కడి వరకు నడిచి వెళ్తాం. ఎందుకంటే వీళ్ళు సైడ్ ఇవ్వరు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళకే ఇవ్వరు. వీళ్ళు మొత్తం మాదే అన్నట్టు వీళ్ళు ఉంటారు.
పొలిటికల్ లీడర్స్ పేర్లు చెప్తున్నారండి, బెదిరిస్తున్నారు మమ్మల్ని. కోమటి వెంకరెడ్డి గారి పేరు చెప్తున్నారు. ప్లస్ నాకు సీఎం తెలుసు, నేను ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి వస్తున్నాను అది అని చెప్పి మాకు చెప్తాడండి.
ఎవరు సార్?
ఉపేందర్ రెడ్డి.
వర్షం వస్తుంటే ఇబ్బంది అవుతుందని ఇక్కడ మొరం మేమే మూయించుకున్నామండి. ఈ 2-3 డేస్లో మాకు పరిష్కారం కాకపోతే అక్కడ మేము క్లోజ్ చేసేస్తాం. జెప్టో వాళ్ళని రాని గేట్ పెట్టేసుకుంటాము. జెప్టో వాళ్ళని అయితే రాని. ఈ 2 డేస్లో ఏదన్నా మాకు పరిష్కారం కావాలి, లేదంటే జెప్టోని క్లోజ్ చేయాలి, చేసేస్తాం మేమే.
ఓకే.
ఇతనే సార్ ఉపేందర్ రెడ్డి, ఇతనే సార్ ఉపేందర్ రెడ్డి. మేము గట్టిగా అడిగితే నాకు కోమటిరెడ్డి పొలిటికల్ లీడర్స్ తెలుసు, కోమటిరెడ్డి గారు తెలుసు అని చెప్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇలా అన్యాయం చేయమని చెప్పి కోమటిరెడ్డి గారు చెప్పారా, సీఎం గారు చెప్పారా? మాకు ఏదైనా న్యాయం చేయండి, అదే మేము మీడియా వాళ్ళు కానీ కోరుకుంటున్నాం. ప్రెగ్నెంట్ లేడీ అండి, 5th ఫ్లోర్లో ఉంది. తన కోసం కూడా మేము ఎన్నోసార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేశాం, కానీ చేస్తా చేస్తా అంటున్నాడు. 2 వారాలు, వారం రోజుల్లో కంప్లీట్ చేస్తా, వారం రోజులలో కంప్లీట్ చేస్తా అంటున్నాడు, కానీ ఇంతవరకు కంప్లీట్ చేయట్లేదండి. ఇది మీరే న్యాయం చేయాలి.
ఫ్లోర్ డైలీ నాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా దేనికి దిగాలని చాలా ప్రాబ్లం అయిపోతుంది అన్ని ఫ్లోర్స్ స్టెప్స్ దిగడానికి. ఇప్పుడు ఇంటికి వెళ్దామంటే మా ఊర్లో అంత ఫెసిలిటీస్ ఉండవు. నాకు ఫస్ట్ టైం C section అయ్యింది, సెకండ్ డెలివరీకి కూడా C section అవుతుంది. మళ్ళీ స్టిచ్చెస్ వేసుకుని మళ్ళీ అన్ని ఫ్లోర్స్ అన్ని స్టెప్స్ ఎక్కడం చాలా కష్టమైపోతుంది. అడుగుతుంటే నెక్స్ట్ మంత్ అయిపోతుంది, నెక్స్ట్ మంత్ అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది ఇదే చెప్తున్నాడు తప్ప ఈ 1 ఇయర్ నుంచి ఏ వర్క్ ఏం కంప్లీట్ చేయట్లేదు.
ఏపీ లేదు. ఆ రోడ్డు ఏపీ పోవడం వల్ల మేము బండి స్లిప్ అయి కింద పడ్డాము. చేయి ప్యాచర్ అయింది. 20 రోజులు అయింది ప్యాచర్ అయ్యి కూడా. ఆయన మాకు అన్కంప్లీట్ ఉన్నాయి. ఒకటి కలర్స్ అన్కంప్లీట్ ఉంది, లిఫ్ట్ అన్కంప్లీట్ ఉంది, ప్రతిదీ అన్కంప్లీట్ వదిలేసి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఏదైనా గట్టిగా అడిగితే రేపు రేపు అని మాకు ఒక 6 నెలల నుంచి మాకు ఇట్లనే గడుపుతున్నాడు. ఇప్పటికీ 3.5 years political leaders పేరు చెప్తున్నాడు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అంటున్నాడు.
మేము 1 ఇయర్ నుంచి సఫర్ అవుతున్నాం. పిల్లలు ఇద్దరు ఇక్కడ 3 ఫ్లోర్స్ దిగాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళి కాలేజ్కి వెళ్ళి 3 ఫ్లోర్స్ 5 ఫ్లోర్స్ ఎక్కాలి. వాళ్ళ ఇంటికి బ్యాగులు 5 kgs బరువు ఉంటాయి, అవి వేసుకొని ఎక్కాలంటే చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకు. మెయిన్ మరి లిఫ్ట్ కావాలి. మళ్ళీ ఇక్కడ వస్తుంటే పిల్లలకు కూడా ఇబ్బంది ఉంటుంది, అమ్మాయిలకి బయటికి వెళ్ళాలన్నా జెప్టో వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బండ్లు పెడుతున్నారు అడ్డము. మనకు సైడ్ కూడా ఇవ్వరు, ఇక వాళ్ళదే అన్నట్టుగా ఇక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పెట్టేసుకుంటున్నారండి. మాకు ముందు ఈ జెప్టో వల్ల, జెప్టో నుంచి విముక్తి కలగాలి అండ్ మాకు లిఫ్ట్ రావాలండి. మెయిన్
లిఫ్ట్ కావాలి, ఎమ్యూనిటీస్ మొత్తం కంప్లీట్ కావాలి.
ఎమ్యూనిటీస్ కూడా 1 ఇయర్ అవుతుంది వచ్చి, ఇంతమంది ఫ్యామిలీస్ ఉంటున్నా కానీ ఏమీ కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా మాకు మెయిన్ అది కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.
ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు, అట్లా
ప్రెగ్నెంట్ lady
5th floor తను.
కూడా అసలు ప్రెగ్నెంట్ లేడీ ఉంది, డెలివరీ టైం ఉన్నారు.
ఉన్నారండి బాబు.
పరిష్కారం మాకు 2-3 రోజులలో మాకు దీనికి ఏదో సొల్యూషన్ అనేది మాకు కావాలి. ఎందుకంటే అన్ని ఫ్యామిలీస్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాయి. ఇంకా ఇది కూడా ఇన్కంప్లీట్ ఉంది. దీంతో పాటు దీంట్లో కొన్ని ఫ్లాట్స్ కూడా మార్టిగేజ్లు ఉన్నాయి. ఈ కంప్లీట్ అయితేనే మార్టిగేజ్ నుంచి రిలీజ్ అవుతుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ పోతే నెక్స్ట్ ఏం చేసుకోవాలో, వాళ్ళ లోన్స్ పోవాలన్నా ఏం పోవాలన్నా పోతారు. అది కూడా ప్రాబ్లం అవుతుంది. లోన్స్ కూడా ఏం రావట్లేదు మార్టిగేజ్లు ఉన్నప్పుడు. సో కాబట్టి అందరికి ఇబ్బంది అవుతుంది. ఏదున్నా కానీ దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి, మున్సిపల్ వాళ్ళకి అందరికీ పేరు పేరున అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ 2-3 రోజుల్లో ఏదున్నా కానీ దీనికి మాత్రం సొల్యూషన్ ఇవ్వండి, మమ్మల్ని కాపాడండి ప్లీజ్.
పట్టించుకోకపోతే ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తాము. లేదంటే అందరం కుటుంబాలతో పాటు అక్కడ మా ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి కూడా మాకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మా బాధలు మాకు అట్లున్నాయి కాబట్టి మేము భరించలేక మేము చెప్పుకుంటున్నాం. అది మీరు ఆలోచించుకొని మాకు సాయం చేయండి.
అంటే కూడా ఇబ్బంది ఉంటుంది కదా.
దేని గురించి అమ్మ?
వీళ్ళు అక్కడ ఇక్కడ కూర్చొని కాళ్ళు ఊపుతా ఉంటారు.
ఎవరు చెప్తే వాళ్ళ?
జెప్టో వాళ్ళు బైకులు ఇప్పుడు అన్ని ఇట్లా కొంచెం లైన్ ఉన్నాయి.
జెప్టో వాళ్ళు అటు గేట్ల దగ్గర ఇటు అటు రావాలంటే ఇబ్బంది చాలా.
రోజైతే అట్లా ఉండవు. ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఇట్లా వాళ్ళు ఆర్డర్ తీసుకొని రావడము, రిసీవ్ చేయడము చేస్తారు కదా.
అటు పెట్టాం.
అక్కడ
వచ్చి ఇక్కడ
మేము బయటికి వెళ్ళాలన్నా మాకు భయం
వరకు కూర్చుంటారు వాళ్ళు,
ఆపేస్తారు బైక్,
ఉంది సార్.
ఎక్కడ పడితే అక్కడ.
ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తారు. ఈ గోడలు మొత్తం వీటి మీద కూర్చొని కాళ్ళు ఊపుతా ఉంటారు. మేము వచ్చినా మాకు మేమే తప్పుకొని వెళ్ళాలి, వాళ్ళు జరగరు.
మాకు షాపింగ్ వెళ్ళాలన్నా కూరగాయలకు వెళ్ళాలన్నా చాలా భయం ఉంది.
అటు ఇటు రోడ్డు మధ్యలో నిలబడ్డ బండి పెట్టుకొని వాళ్ళు జరగరు, మేమే జరగాలి. ఏ పక్క నుంచో చూసుకొని మేమే పోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు అయినా సరే వాళ్ళు తల దించుకొని వెళ్ళాలి, రావాలి. వాళ్ళని ప్రతిసారి ఆటో ఎక్కించడానికి అంత పైనుంచి కిందికి దిగి మళ్ళీ ఎక్కలేం కదా మేము. పైనుంచి నిలబడి మేము చూడాలి. ఇట్లా ఆ నుంచి కిందికి అరిచినా ఏం వినిపించదు కదా. వాళ్ళు పక్కకు తప్పుకోరు. మా పిల్లలే పోవాలి రావాలి అంతే. వాళ్ళ కోసం గంటలు గంటలు మేము దిగి ఎక్కలేము, నిలబడలేము. మాకు ఫస్ట్ ఇది అసలు ఫ్యామిలీ ఏరియాస్లో ఇట్లాంటివి ఉండనే ఉండొద్దు, ఇవి తీయించాలి. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది.
లిఫ్ట్ కూడా కావాలి అండి.
దేనికి కాపలా కాసుకుంటాము? ఆ లిఫ్ట్ అయితే ఇంకా అది అవుతుందా కాదా అన్నది కూడా అర్థమైతలేదు. అలవాటు పడిపోతున్నామా ఏమి అనిపిస్తుంది. మేమంటే ఒక రోజు దిగకుండా తప్పించుకోగలుగుతాం పని.
ఎప్పుడు అడిగినా ఇప్పుడు అప్పుడు అంటున్నారు.
ఆ పనిని 2 రోజుకి పోస్ట్ పోన్ చేసుకొని 2 పనులు ఒక రోజు చేసుకుంటాం. పిల్లలు డైలీ 2 టైమ్స్ అంతంత పెద్ద బ్యాగులు వేసుకొని ఎక్కడం దిగడం, పొద్దున స్కూల్కి వెళ్ళాలి, ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళాలి, ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి, అంతంత బ్యాగులు వేసుకొని. పిల్లలు అంటే వాళ్ళు పెద్ద పిల్లలు కూడా కాదు, చిన్న చిన్న పిల్లలు. 5th ఫ్లోర్లో ఉన్న పిల్లలు అయితే చిన్న చిన్న పిల్లలు, 12 kgs bag వేసుకొని ఎక్కాలి దిగాలి. ఇంకా ప్రెగ్నెంట్ లేడీ ఉండి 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 మొన్న డెలివరీ కూడా అయింది. 9 నెలల వరకు తిరిగి ఎక్కింది దిగింది, ఎక్కింది దిగింది, డెలివరీ అయింది. ఇంకొక ఆమె ఉన్నది. అయినా సరే వాడు ఇంకా పెడతాడు ఇంకా పెడతాడు. అక్కడ రెంట్ కట్టుకోలేకనే కదా ఇంత ధైర్యం చేసి 5th ఫ్లోర్లో వచ్చి రెంట్కుంటున్నాము. డబ్బులు కట్టేసినాం, పెట్టేసినాం మొత్తము. వాడు ఏమన్నాడు, మొత్తం చేపించేస్తా అంటేనే మొత్తం డబ్బులు ఇచ్చేసినాము. మధ్యలో పని ఆపేసిండు, ఇంకేం చేయలే. రెంట్లు కట్టలేక ఇక్కడికి వచ్చి ఇంకా మేమే ఉల్టా డబ్బులు పెట్టుకొని నెససరీ వర్కులు అన్ని ఫినిష్ చేసుకొని, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్ ఇవన్నీ మళ్ళీ మళ్ళీ మేము ఓన్గా డబ్బులు పెట్టి చేయించుకొని వచ్చి ఉంటున్నాము. ఆ డబ్బులు ఇచ్చేది సచ్చేది సంగతి పక్కన పెడితే మాకు ఇప్పుడు లిఫ్ట్ అయితే అది మేము ఎవరొక్కరు చేసుకునేది కాదు, అందరు కలిసి చేయాల్సింది. వాడు చెయ్యమంటే చెయ్యడు. ఫోన్ చేస్తే లేడీస్ నంబర్లు అందరి బ్లాక్ లిస్ట్లో పెట్టిండు, లేడీస్ చెయ్యొద్దు అనేసి. పోనీ కలుద్దామా అంటే కలవాడు. కలిసినా ఎప్పుడో ఒకసారి కలిస్తే కూడా రేపు చేస్తా, చెయ్యను అనడు, రేపు చేస్తా.
అతని పేరు మేడం?
ఉపేందర్ రెడ్డి, చింతల ఉపేందర్ రెడ్డి
Suvini infra private limited,
వాళ్ళ మిస్సెస్ పేరు మీద నడుపుతున్నాడు ఇదంతా.
Sucharitha.
Sucharitha,
apartment పేరు?
నాగచంద్ర రెసిడెన్సీ.
ఈ బిల్డింగ్ కూడా అయినదే.
ఈ బిల్డింగ్ కూడా సువిని ఇన్ఫ్రా బిల్డింగే. దాంట్లో కింద వితౌట్ పర్మిషన్ జెప్టో నడిపిస్తుంది.
ముందుకు రండి.